Praise lord. ప్రభునందు అందరికీ వందనాలు. ప్రియమైన వారలారా, మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య భాగం కొరకై, మరి వాక్య ధ్యానం కొరకై మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మన యొక్క వాక్య భాగము మరి ఈ దినము యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చదువుతానండి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి. ఇక్కడ మరి యాకోబు రాస్తూ దేవునికి లోబడి ఉండుడి, Submit yourself to God. దేవునికి లోబడి ఉండుట, లోబడి ఉండుట అంటే ఏంటి? విధేయులుగా ఉండుట అని చెప్పచ్చు. లేకపోతే లోబడి ఉండుట అంటే మనల్ని మనము అట్లాగా మరి సమర్పించుకున్నట్లు, ఒక మరి దేవుని కార్యముల కొరకై సమర్పించుకున్న వారముగా ఉండాలి. దేవుని విషయముల కొరకై, దేవుని కార్యముల కొరకై, దేవుని ఆలోచనల కొరకై. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, మరి ఈ యొక్క వాక్య భాగం మనకు ఏం బయలుపరుస్తుందంటే, ఎప్పుడైతే మనం దేవుని సమర్పించుకుంటామో అప్పుడు మనకు ఆయన అధికారం కింద ఉంటున్నాము అనేటువంటి ఒక కార్యం బయలుపరుస్తుంది. కాబట్టి ఆయన అధికారమునకు మనం సమర్పించుకునుట, దేవుని యొక్క అధికారానికి సమర్పించుకునుట. దాని ద్వారా ఏం జరుగుతుంది అంటే చూడండి ఏం రాస్తున్నాడు దానికి. కాబట్టి దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించుడి. అపవాదిని ఎదిరించుడి అంటే అపవాది సాతానుడు, అది మరి క్రైస్తవులకు విశ్వాసులకు శత్రువు. ఎందుకంటే అపవాది అబద్ధములు చెప్పేవాడు, అబద్ధమునకు జనకుడు, మోసపరిచేవాడు, మరి మనకు మరి శ్రమ కలిగించేవాడు, మనకు విశ్వాసాన్ని మరి బలహీనపరిచేవాడు అపవాది. కాబట్టి మన శత్రువు అనేటువంటి కార్యాన్ని మనం ఎప్పుడే కానీ జ్ఞాపకం పెట్టుకోవాలి. విశ్వాసమైన వారు మరి శత్రువు ఎవరు? అపవాది. కాబట్టి అపవాదిని ఎదిరించాలంటే మనం ఎదిరించి అపవాదిని జయించలేము. ఎందుకంటే అపవాది కూడా శక్తివంతుడు ఈ లోకంలో ఉండు. అయితే దేవుని యొక్క శక్తి ముందర వాని శక్తి ఏం చాలదు. కాబట్టి మనం ఎక్కడ ఉండాలా? దేవుని పక్షంగా ఉండాలా, దేవుని యొక్క ఆధీనంలో ఉండాలా, దేవుని యొక్క అధికారంలో ఉండాలా. అప్పుడు మనకు దేవుడు బలం ఇస్తాడు కాబట్టి, దేవుడే మనకు ఆ శక్తిని ఇస్తాడు కాబట్టి అప్పుడు మనం ఏం చేయగలము? మరి చూసినట్టయితే అపవాదిని ఎదిరించగలము. కాబట్టి ఎప్పుడైతే ఆ విధంగా దేవుని యొక్క మరి కింద మనము తగ్గించుకుని ఆయన యొక్క అధీనంలో మనం ఉంటామో, ఆయన యందు విధేయతలో మనం ఉంటామో, అప్పుడు అపవాది మనం ఎదిరించినప్పుడు వాడు పారిపోయి అడుగుతున్నాడు. ఇది మనము మరి లోకములో జయించుట అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి అపవాదిని మనం జయించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కాదు. అందుకొరకే ఏమంటాడంటే మీ చేతులను శుభ్రపరచుకున్నాడు అంటాడు.
దేవునికి సమర్పించుకునుట అంటే ఏంటి? మీ చేతులను శుభ్రపరచుకోండి అంటే ఏంటి? చేతులు అనేటప్పుడు మన క్రియలను చూపించేదిగా ఉంటుంది అనమాట. మన క్రియలు శుభ్రపరచుకునుట అంటే ఏంటి? క్రియలు జాగ్రత్తగా మనం ఉండాలి, పరిశుద్ధమైనవిగా ఉండాలి, నీతివంతమైన క్రియలుగా మనం జరిగించే వాళ్ళంగా ఉండాలా అనేటువంటి కార్యము మరి దేవుని వాక్యం మనం బయలుపరుస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాం అంటే, మీ యొక్క మరి దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునని చెప్పేసి మీ చేతులను శుభ్రపరచుకోండి. ద్విమనస్కులారా హృదయమును పరిశుద్ధపరచు. చేతులు, హృదయం. హృదయం దేన్ని చూపిస్తున్నది? మన తలంపులు చూపిస్తున్నది, మన థాట్స్, మన ఆలోచనలు, మన యొక్క మరి కార్యములు మరి ఎక్కడ బయలుదేరుతాయి? హృదయములో. ఏదైనా ఒక కార్యము ఒక మనుషుల్లో మరి ప్రారంభించాలంటే హృదయంలో అది ప్రారంభించాలి. హృదయంలో తలంపు వస్తుంది. ఆ తలంపు మీద మనం ఆలోచన చేసి ఒక తీర్మానం తీసుకొని దాన్ని చేస్తాం అది. కాబట్టి హృదయంలో ఆలోచన, చేతుల ద్వారా మన క్రియలు జరిగేట్టుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమిటంటే ద్విమనస్కులారా అంటాడు. ద్విమనస్కులు అంటే రెండు రకాలుగా, డబుల్ థాట్స్. అంటే ఇక్కడ దేవుని వాక్యం మనకు బయలుపరిచే కార్యం ఏంటంటే, లోకము దేవుడు, దేవుని కొరకు జీవించుట, లోకము కొరకు జీవించుట అనేటువంటి కుదరదు. ఎందుకంటే ద్విమనస్కులంతా ఎట్లా ఉంటున్నారంటే ఎగిరిపడేటువంటి అలల వారే ఉంటున్నారట. వాళ్ళకు నిశ్చయత ఉండదు. అలలు సముద్రంలో ఎట్లా ఉంటుంది? అది ఎగిరి వస్తూ ఉంటుంది, శబ్దం చేసుకుంటూ ఉంటుంది, మళ్ళీ పోతూ ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. కాబట్టి అది ఒక స్టాండర్డ్గా నిలబడి ఉండదు. అందుకొరకే మరి ఇక్కడ ఏమంటే ద్విమనస్కులారా అంటున్నాడు. కాబట్టి మీ హృదయమును పరిశుద్ధపరచుకొనుడి, పరిశుద్ధపరచుకొనుడి. ఎందుకంటే మరి ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి అంటాడు. కాబట్టి ఆయనకు సమర్పించుకునుట లేక దేవునికి లోబడి ఉండుట అంటే ఏంటి అర్థం అంటే, మన హృదయమును <clears throat> చూసినట్లయితే శుభ్రపరచుకోవాలా, మన యొక్క మరి చేతులు శుభ్రపరచుకోవాలి. అట్లాగే ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. ఆయన దృష్టికి తగ్గించుకోవాలి. ఈ మూడు కార్యాలు మనకు చాలా ప్రాముఖ్యమైనవిగా ఉంటున్నది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి అంటాడు. అట్లాగే మరి కొన్ని భాగాలు మనం గమనించినట్లయితే ఇంకా విశ్వాసులు లేక దేవుని పిల్లలు ఈ దేనికి లోబడి ఉండాలా అనే కార్యాన్ని గురించి ఇక్కడ చెప్తున్నాడు చూడండి. మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే, క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. ఎట్లాగా? క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. కాబట్టి దేవునికి లోబడి ఉండటం మాత్రమే కాదు, ఒకనికొకడు అంటే విశ్వాసులు, దేవుని పిల్లలు ఒకరికొకరు లోబడి ఉండాలంట. ఎట్లాగా? ఒకరినొకరిని ప్రోత్సాహపరుచుకుంటూ ఉండాలా, ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుంటూ ఉండాలా. ఆత్మ సంబంధమైన కార్యములు మనం ఎట్లా ఉండాలా ఇక్కడ చెప్తాడు. ఆత్మపూర్ణులైయుండుడి, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములో ప్రభువును గూర్చి పాడుచు. చూడండి, ఇవన్నీ కూడా మరి మనకు ఆత్మీయ జీవితంలో అవసరమైన కార్యాలు. మొట్టమొదటిగా మనం దేవునికి లోబడి ఉండుడి అని చెప్పి. రెండవది ఇక్కడ చూసినట్లయితే క్రీస్తునందు భయంతో ఒకనికొకడు విశ్వాసులము ఒకరికొకరు కూడా లోబడి ఉండాలి. అంటే ఒకరినొకరు మరి ఆత్మీయంగా గౌరవించే వాళ్ళం ఉండాలి. ఒకరి యొక్క మరి ఆలోచనలు ఇంకొకరు మరి గౌరవించే వాళ్ళు ఉండాలి కదా. కాబట్టి ఇక్కడ ఏం చెప్తారంటే ఎట్లాగ ప్రోత్సాహపరచాలంట, కీర్తనలతోనూ మన పాటలతోనూ సంగీతములతోనూ మరి మాకు మాటలతోనూ మా యొక్క మరి ధ్యానము కూడా హృదయమును ప్రభువును గూర్చి పాడుచు మరి అన్నీ కూడా ఏం చేసినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువును చేస్తూ ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వాళ్ళంగా ఉండాలి. కాబట్టి ఇది రెండవదిగా మనం గమనిస్తుంటున్నాం. ఒకరినొకరు అంటే విశ్వాసుని వారు ఒకరినొకరు మరి ఎట్లాగా లోబడి ఉండుట అనేటువంటి కార్యం. దీని యొక్క ప్రయోజనం ఏంటంటే ఇది మన యొక్క ఆత్మీయ జీవితం అభివృద్ధి పొందేదానికి మనకు ఉపయోగపడుతుంటుంది. అట్లాగే మూడవదిగా మనం చూస్తుంటున్నాము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో ఏమంటున్నాడంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మరి 17వ వచనంలో, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలకు కాపరులై ఉన్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసినడలా మీకు నిష్ప్రయోజనము కనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. ఎవరికి లోబడి ఉండాలా? మీ పైని నాయకులుగా లేక మీ పైని బోధకులుగా ఉండేవారికి, అంటే మీకు పరిచర్య చేసేవారికి, అంటే మీకు వాక్య పరిచర్య చేసేవారికి, దేవుని సేవకులకు లేక పాస్టర్స్ అనేటువంటి వారికి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, లోకంలో మరి మనము సంఘ జీవితంలో జీవించేటప్పుడు వారికి లోబడి ఉండాలా అనేటువంటి కార్యం. కాబట్టి మీ పైన నిజముగా మీకు వాక్య పరిచర్య చేస్తూ మీ యొక్క ఆత్మలకు వారు ఏమంటున్నారు, మరి వారు ఉత్తరవాదులు అంటున్నారు దేవుని దగ్గర. దేవుడు మన ఆత్మల గురించి వారిని అడుగుతాడు, ఎందుకంటే వారు మనకు బోధకులు, వారు మనకు నాయకులు. అటువంటి వారికి కూడా మనం లోబడి ఉండాలంటాడు. చూసారా? కాబట్టి ఈ ఆత్మీయ సత్యాలు మనం గమనించినప్పుడు మరి ఒక విశ్వాస యొక్క బాధ్యతలు ఎట్లా ఉంటుంది? దేవునికి లోబడి ఉండాలా, క్రీస్తులో మనం ఒకరికొకరు లోబడి ఉండాలా, అట్లాగే మనం పరిపాలించేటువంటి లేక మనకు మరి వాక్య పరిచర్య చేసేటువంటి నాయకులకు మనం లోబడి ఉండాలి. ఎందుకంటే వారిని మరి దుఃఖపెట్టి మనము మరి ఏ విధమైన ఆశీర్వాదం పొందలేము. కాబట్టి వారు ఆనందంతో పరిచర్య చేయనట్లు వారికి లోబడి ఉండి, అంటే వారితో కూడా సహకరించి మనం పనిచేయాలనేటువంటి కార్యం నాయకులతో కూడా. కాబట్టి మనకు పరిచర్య చేయనటువంటి సేవకులతో కూడా మరి సహకరించే వాళ్ళంగా ఉండాలి, తృణీకరించే వాళ్ళంగా మరి త్రోసిపుచ్చే వాళ్ళంగా ఉండకూడదు. తర్వాత నాలుగవదిగా మనం గమనించినట్లయితే పేతురు రాస్తే ఏమంటాడు చూడండి, మొదటి పేతురు <clears throat> 2వ అధ్యాయం, మొదటి పేతురు 2వ అధ్యాయంలో మనం <clears throat> right 18 వచనం గమనిస్తాం చూడండి. 18 వచనం ఏమంటున్నాడు? అయితే ఒకడు మొదటి పేతురు 2:18 రైట్. పనివారులారా, మంచివారును సాత్వికులైన వారికి మాత్రమే కాక ముష్కరులైన మీ యజమానులకు పూర్ణ భయముతో లోబడి ఉండుడి. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుతూ దేవుని గురించి మంచి మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును. కాబట్టి ఈ లోకములో మనకు అధికారులు ఉంటున్నారు. కాబట్టి ఈ యొక్క అధికారులు ఒకవేళ కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది దుష్టులైనట్టు వాళ్ళు ఉండొచ్చు. అయితే ఎవరైనప్పటికీ కూడా వారికి మనం లోబడి ఉండాలా అంటాడు. ఎందుకంటే ఈ లోబడి ఉండటం అంటే ఎట్లాంటిది? దేవుని భయముతో మనం లోబడి ఉండాలి. కాబట్టి ఈ లోక అధికారులకు దేవుని ఎడలా కలిగిన భయముతో మనం లోబడి ఉండవలసి ఉంటున్నాం. ఒకవేళ మనం అన్యాయముగా ఏదైనా కూడా మరి కొంచెం <clears throat> శ్రమ పొందవలసి ఉంటే, అన్యాయముగా మనము శ్రమను పొందినప్పుడు దాన్ని సహించాలి, దాన్ని ఓర్చుకోవాలి. అందుకొరకు ఇక్కడ ఏమంటారంటే మరి దేవుని గురించిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించినట్లయితే, బాగా గమనించాలి, దేవుని గురించిన మనస్సాక్షి కలిగిన వారమై దుఃఖాన్ని సహించినట్లయితే అది మనకు హితమగును, అది మన మేలు అంటాడు, మేలు కొరకు జరిగేదిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నాలుగవది మనం గమనించేది ఏంటంటే ఎవరికి మన పైన మరి ఉన్నటువంటి యజమానులుగా అధికారులుగా ఉన్న వారికి, లౌకిక అధికారులు కానీ లోకంలో ఉండే అధికారులు కానీ వారికి ఏం చేయాలి? మనం లోబడి ఉండాలి. ఒకవేళ అన్యాయం జరుగుతుంది, మనకు శ్రమ వస్తాయి, మనకు కష్టపెడతారు, క్రైస్తవులు అంటే మరి దూషిస్తారు. మరి క్రీస్తునామములో అటువంటి యొక్క మరి అవమానం భరించుట అనేటువంటిది మనకు హితమైనటువంటిదిగా ఉంటున్నది. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మరి యేసుక్రీస్తు ప్రభు గారి అవమానమును మరి చూసినట్లయితే శ్రమను మనం భరించవలసిన వారుగా ఉంటున్నాము. అప్పుడు అది మనకు హితముగా ఉండి ఏముంటుందంటే చూసినట్లయితే దేవుని యొక్క మరి సన్నిధానంలో అది మనకు బహుమానం తెచ్చేది ఉంటుంది. ఆయన కొరకు శ్రమ పడినట్లయితే ఆయన ద్వారా మనము ఆశీర్వదించబడే వాళ్ళంగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. తర్వాత ఐదవదిగా మనం గమనిస్తుంటున్నాము, అదే మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం.
5వ అధ్యాయము 5వ వచనం. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని యెడల దీనమనస్సును వస్త్రములు ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుకోండి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే చిన్నలారా లేకపోతే పిల్లలారా అంటాడు. అటువంటి సందర్భంలో పెద్దలకు లోబడి ఉండుడి. ఇక్కడ పెద్దలకు లోబడి ఉండుట, సంఘంలో పెద్దలకు లోబడి ఉండుట అనేటువంటి కార్యం. దీనికి ఏది అవసరం అంటున్నాడు? దీన మనస్సు, మనస్సులో దీనత్వం అనేటువంటిది, తగ్గింపు అనేటువంటిది, తాల్మి అంటారు కదా, తగ్గింపు అనేటువంటిది మన జీవితాల్లో అవసరము, దీన మనస్సు కలిగిన వారే. కాబట్టి ఎప్పుడైతే మనము దీన మనస్సు కలిగి ఉంటామో, ఈ దీన మనస్సు ఎవరిని సూచిస్తుంది? క్రీస్తు యేసు యొక్క మనస్సును సూచించేదిగా ఉంటుంది. అందుకొరకు ఫిలిప్పీయులకు 2వ అధ్యాయం 6వ వచనం చూస్తున్నాము, మీరు ఇట్టి మనసును కలిగి ఉండి, క్రీస్తు యేసును కలిగిన మనస్సు కలిగి ఉండి అంటాడు. కాబట్టి క్రీస్తు యేసు కలిగిన మనస్సును గురించి ఫిలిప్పీయులకు 2వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడు? ఆయన దీన మనస్సు కలిగిన వాడుగా ఉన్నాడు, విధేయుడుగా ఉన్నాడు. ఎట్లాగా? దేవునితో సమానముగా ఉంట విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకొనక ఆయన మనుష్య అవతారంలో జన్మించి మనుష్యుడిగా మన మధ్యలో నివసిస్తూ మరి దాసుడుగా మారి మరి శిలువలో తన యొక్క ప్రాణం సమర్పించుకున్నటువంటి యొక్క విధంగా తను తాను తగ్గించుకున్నాడు. శ్రమలు పొంది, అవమానం పొంది, దూషించబడి, శ్రమ కొట్టబడి, మరి సిలువలో మరి రక్తం కార్చి మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచినాడు. కాబట్టి ఇది దీన మనసు. ఈ దీన మనస్సు మనకు కలిగింది. కాబట్టి దేవుడు ఆయన ఏం చేశాడట? అన్ని నామాల కంటే హెచ్చైన నామముగా ఆయన హెచ్చించినాడు. మరి ఆకాశం కింద భూమి మీద ఉన్న ప్రతి మోకాలు ఆయన నామను వంగునట్లు, ప్రతి నాలుక ఆయనను ఒప్పుకునేటట్లు మరి ఆయన్ను అత్యధికముగా హెచ్చించినాడు. అదేవిధంగా ఇక్కడ చెప్తుంటున్నాడు. ఏం చెప్తుంటున్నాడు ఇక్కడ చూసినట్టయితే, దీన మనస్సును వస్త్రము ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకోండి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు. కాబట్టి ఏం చెప్తాడు? దేవుడు తగిన సమయమందు మనల్ని హెచ్చించినట్లు మనం ఏం చేసుకోవాలా? తగ్గించడం. కాబట్టి ఇట్లాగా దీన మనస్సు అనేటువంటిది చాలా మరి ప్రాముఖ్యమైన కార్యంగా ఉంటుంది. అప్పుడే మనము తగ్గించుకున్న మనము దేవుడు అట్లే వదిలిపెట్టడు, మనల్ని తగిన సమయంలో హెచ్చించేవాడుగా ఉంటున్నాడు అన్ని సందర్భాల్లో. అప్పుడు ఎప్పుడైతే దీనులుగా ఉండి దేవుని ద్వారా హెచ్చించబడతామో అన్యులు చూసినప్పుడు దేవుని మహిమపరుస్తారనమాట. అది దేవునికి మహిమార్థంగా ఉంటుంది. అట్లాగే మనం చూసినట్లయితే ఆరవదిగా మనం చూస్తాం చూడండి, ఆరవదిగా మనం చూస్తుంటున్నాము అదే మొదటి పేతురు మూడో అధ్యాయంలో మొదటి వచనం. అటువలే స్త్రీలారా, మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనా వాక్యములకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే భార్యల వలన నడవడి వలన రాబట్టబడవచ్చును. కాబట్టి ఇక్కడ ఇంకొక మరి సత్యాన్ని బయలుపరుస్తున్నాడు. ఏంటంటాడు? స్త్రీలారా అంటే భార్యలారా అన్నట్లు మీ యొక్క స్వపురుషులకు భర్తలకు లోబడి ఉండుడి, భర్తలకు లోబడి ఉండుడి.
కాబట్టి ఎందుకొరకు అంటే మీరు విశ్వాసులై ఉంటున్నారు. ఒకవేళ మీ భర్తలో విశ్వాసం తక్కువగా ఉండొచ్చు, విశ్వాసములో మరి నీకంటే బలహీనుడుగా ఉండొచ్చు. అయితే నీ యొక్క విశ్వాసాన్ని గురించి ఆయన ఎంకరేజ్ చేయబడతాడు, ప్రోత్సాహపరచబడతాడు, ధైర్యపరచబడతాడు. మరి ఇక్కడ ఏం చెప్తారంటే, భయముతో కూడిన మీ ప్రవర్తన చూచి, పవిత్ర ప్రవర్తన చూచి, వాక్యం లేకుండానే, ఇప్పుడు వాక్యం చెప్పాల్సిన పని లే, మన యొక్క మరి నడవడి ద్వారా ఏం చేస్తున్నాడు, వారిని రాబట్టుకొనవచ్చును. ఎంత సత్యమైనట్టు మాట. కాబట్టి భార్యలు భర్తలకు లోబడిన ఎట్లాగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మరి 5వ అధ్యాయం చూస్తున్నాము. మరి క్రీస్తుకు సంఘము ఏ విధంగా లోబడి ఉంటుందో అదే విధంగా మరి భార్యలు భర్తలకు లోబడి ఉండాలా. విశ్వాసులైన భార్యలు భర్తలు మరి ఒకవేళ అవిశ్వాసులుగానో లేకపోతే విశ్వాసంలో తక్కువైన వారుగా ఉంటే వారి సత్ప్రవర్తన ద్వారా భర్తలను ఏం చేస్తారు, ఆత్మీయంగా వారు ముందుకు తీసుకువెళ్ళగలిగే వాళ్ళు ఉంటున్నారు. ఇది ఎంతో సత్యమైనట్టుగా మాట కూడా. అట్లాగే ఏడవదిగా మనం గమనించినట్లయితే చూస్తుంటున్నాము రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఏమంటున్నాడు ఇక్కడ, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరమును సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మేము బతిమాలుకొనుచున్నాం. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని చెప్తూ ఏమంటాడు, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునైన సంపూర్ణమైన దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకొనుట వలన మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఇక్కడ పరిశుద్ధమైన దేవునికి అనుకూలముగా, so <clears throat> submit to the Lord, మన యొక్క మరి ఆయనకు సమర్పించుకుంటా <clears throat> ఎట్లాగంటే సజీవయాగముగా అనేటువంటి. ఇక్కడ ఏం చెప్తున్నాడు, మీ శరీరములు అంటున్నాడు, ఆత్మలు మాత్రమే కాదు. కాబట్టి ఆత్మలో నేను విశ్వసిస్తున్నాను, <clears throat> నాకు విశ్వాసం ఉంటుంది, కాబట్టి నేను నా ఇష్టం వచ్చినట్లు జీవించవచ్చును అనేటువంటి కార్యం కాదు. మన శరీరాలు కూడా, ఎందుకంటే మీ యొక్క శరీరములు దేవునికి ఆలయం అంటున్నారని మీరు ఎరుగరా, దేవుడు మీలో నివసిస్తున్నారని మీరు ఎరుగరా అనేటువంటి కార్యాన్ని కూడా రాస్తున్నాడు. కాబట్టి మన శరీరములు దేవుని యొక్క ఆలయముగా ఉంటున్నాయి. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తును అంగీకరించినామో, ఆయన విశ్వాసం ఉంచినామో, మన యొక్క హృదయంలో మార్పు వచ్చింది, మన శరీరంలో కూడా మార్పు. కాబట్టి ప్రాణాత్మ శరీరములు సంపూర్ణముగా ఆయనకు సమర్పించుకునుట అనేటువంటిది, ఆయనకు లోబడి ఉండుట అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనది. దీన్ని ఏమంటారంటే సజీవయాగముగా మీ శరీరము, సజీవయాగముగా మీ శరీరములు అంటే అర్థం ఏంటి? మన శరీరంలో ఉండే వాంఛలు, కోరికలు, మన యొక్క విషయాలన్నీ కూడా, ఆ యొక్క ఆశలు అన్నీ కూడా దేవుని సన్నిధానంలో సమర్పించుకోవాలి. కాబట్టి శరీరము మరి ఆత్మకు లోబడిన వాదిగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి రెండింటికి పోరాటం, శరీరముకు ఆత్మ, ఆత్మకు శరీరము పోరాటం.
అది మన జీవితంలో. అయితే ఒక విశ్వాసిక జీవితంలో ఆత్మ ద్వారా శరీరము మరి అక్కడ కంట్రోల్ చేయబడుతుంది అనమాట. అందుకొరకే మరి దేవుని చిత్తం ఏమిటో మీరు సంపూర్ణంగా తెలుసుకున్నట్లు. కాబట్టి దేవుని చిత్తము, దేవుని ఇష్టం. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? దేవుని ఇష్టం ఏమంటున్నది? మీ యొక్క శరీరమును మరి సజీవ యాగముగా సమర్పించుకునుట అనేటువంటి కార్యం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం గమనించే కార్యం ఏంటంటే, ఈ దినం మనం వర్తమానంలో చూసేది ఏంటంటే దేవునికి మనం సమర్పించుకునుట కదా. దేవునికి సమర్పించుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన మనలను మరి బలపరిచేవాడు ఉంటున్నాడు. కాబట్టి దేవుని సమర్పించుకునుట అంటే ఏంటి అనేటువంటి యాకోబు పత్రికలో మనం చూసాం. మనం తగ్గించుకుంటా మన యొక్క చూసినట్లయితే మన హృదయము, మన యొక్క చేతుల కార్యములు అన్నీ కూడా పరిశుద్ధముగా ఉండుట, దీనులుగా ఉండుట. కాబట్టి దీనులు ఆయనను హెచ్చించేవాడు ఉంటున్నాడు. ఎప్పుడైతే మనం దేవుని సమర్పించుకుంటామో మరి అప్పుడు శత్రువును మనం ఎదిరించగలము, వాడు పరిగెత్తిపోయాడు ఉంటున్నాడు. కాబట్టి దేవుని బలవిష్టమైన చేతుల కింద మనం ఏముండాల? తగ్గించుకున్న వారమే మనం ఉండవలసిన వారు ఉంటున్నాము. కాబట్టి మరొకసారి ఒక వాక్య భాగం చదివితే యాకోబు పత్రిక 4వ అధ్యాయము మరి ఇక్కడ చూస్తుంటున్నాము 7వ వచనంలో గమనించినట్లయితే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. కాబట్టి ఆ విధంగా మనం దేవుని యొక్క మరి అన్యోన్య ఐక్యతలో సహవాసంలో మనము నిలిచి ఉన్నప్పుడు ఆయన యొక్క మరి బలమైన హస్తం కింద మనం దీనులుగా తగ్గించుకుని ఉండాలి అనేటువంటి కార్యాన్ని మనం నేర్చుకుని ఆయన సన్నిధానంలో మనం తగ్గించుకొని ఆయన పక్షంగా మన కార్యములన్నీ ఆయనకు అప్పగించుకున్నట్లయితే ఆయన మనల్ని నడిపించేవాడు ఉంటున్నాడు, ఆయన మనల్ని బలపరిచేవాడు ఉంటున్నాడు, మనకు సహాయం చేసేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆ విధంగా ఆయన హస్తముల కింద మనం తగ్గించుకొని దీనులుగా జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.